ఇది కూడా బ్రైడల్ శారీ అంటది ఇది లైట్ వెయిట్ స్మూత్ క్లాత్ అన్ని మంచి క్వాలిటీ మంచి ఐటమ్ ఉంటది మన దగ్గర చూడండి ఒకసారి ఎంత బాగుంది రియల్ ఇంకా చాలా బాగుంటదండి మీకు వీడియో ఎలా కనిపిస్తుందో రియల్ మిషన్ కూడా చాలా బాగుంది ఇంకా మీ దీంట్లో కలర్స్ కొన్ని ఉన్నాయి చూపిస్తాను చూడండి మంచి కలర్స్ ఉన్నాయి ఏ కలర్స్ నచ్చినా మీరు ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సప్ చేయాలండి ఇప్పుడు వీడియోలో కొన్ని పెట్టామండి మీకు ఇంకా ఇప్పుడు పూజలు కూడా ఉన్నాయి కదండి పూజల కోసం కూడా చాలా అక్క చెల్లెలు కొత్త వెరైటీ కట్టాలని ఇంకా సెల్ఫీ మోడల్ అక్కలు చెల్లెలు సేమ్ సేమ్ వేసుకోవాలన్నా గానీ మన దగ్గర ఎన్ని పీసులు కావాలన్నా దొరుకుతాయి అండి అందుకే ఇవన్నీ మీకు చూపిస్తున్నాయి అండి ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ అండి టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ఆఫర్లు ఇది పూజల కోసం పెట్టాము టూ ఫిఫ్టీ అండి ఇది ఇంత ఛాలెంజింగ్ అండి చాలా బాగుంది లైట్ ఇది లో పోచంపల్లి వచ్చింది ఐటమ్ కూడా చాలా బాగుంది ఇది న్యూ ట్రెండ్ అండి కొత్త వెరైటీస్ తెప్పించాను ఈ శారీ పళ్ళు వచ్చే షీలా ఉంటది అన్ని కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి న్యూ స్టాక్ తెప్పించామండి కలర్స్ మొత్తం వేరే వేరే కలర్స్ ఉన్నాయి మేడం అన్ని డిజైన్స్ చెక్ డిజైన్ ఉంది మీనాకరీలు ఉంది అన్ని చాలా బాగున్నాయి మంచి రకాలున్నాయండి ధర్మవరం ధర్మవరం పట్టు ఇది సెల్ఫీ టైప్ పట్టు అని కూడా అంటారు చాలా బాగుంటుంది ఐటమ్ ఇది ఇది చాలా నడుస్తుంది అండి పెళ్లి సీజన్ ఉంది కదా ఈ ఐటమ్ చాలా నడుస్తుంది మంచి కలెక్షన్ తెప్పించాను ఐటమ్ అండి మీనాకరి పట్టు మీనాకరి పట్టు చాలా బాగుంది చూడండి సారీ శారీ మొత్తం మీనా వచ్చింది సెల్ఫీ టైప్ అంటారు ఇది ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి లో కూడా మీనా పళ్ళు ఉంటదండి కంచిపట్టు అంటే కంచిపట్టు కాదు ఇందులో కలర్ కాంబినేషన్ లో చూడండి సారీ కలర్ కాంబినేషన్ ఫుల్ బూటా ఉంటుంది రెడ్ అండ్ గ్రీన్ లో ఉంది హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఛానల్ ఈ రోజు వచ్చిన జ్యోతి సారీస్ కి జ్యోతి సారీస్ అంటేనే హోల్సేల్లో చాలా మంచి షాప్ ఉందండి సో ఇక్కడ నుంచి మీరు హోల్సేల్ ప్రైస్ లో సింగల్ కూడా తీసుకోవచ్చు బల్క్ కూడా తీసుకోవచ్చు ఇప్పుడైతే పెళ్లి సీజన్ వస్తుంది దాన్ని బట్టి మంచి ఆఫర్ రకాలు పెట్టినాం మేడం సో మీరు ఖచ్చితంగా మొత్తం వీడియో చూడండి వీడియో చూసినాక ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ చూసి పంపించండి ఎందుకంటే చాలా రీజనబుల్ ఆఫర్ రకాలు వచ్చినాయి సో ఇవి ఇప్పుడు వచ్చేసి జ్యోతి సారీస్ వచ్చేసి హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉంది మదీనాలో మీకు ముంతాజ్ మార్కెట్ అని ఉంటుంది ముంతాజ్ మార్కెట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది చెప్పండి సో మీరు ఇక్కడ నుంచి ఇప్పుడు ఫ్యాన్సీ రకాలు కూడా పట్టు రకాలు కూడా చాలా మంచి రకాలు వచ్చినాయి మీరు ఛాలెంజింగ్ ప్రైసెస్ అవుతున్నాయి సో మీరు మంచిగా వీడియో చూస్తేనే కొందరు మీరు రెస్పాన్స్ కానీ స్క్రీన్ పైన నెంబర్ ఉంది సో మేడమ్ డీటెయిల్స్ తీసుకున్నాం మేడం ఎలా ఉన్నారు బాగుంటుంది బాగున్నాం సార్ బాగున్నారా మీరు స్పెషల్ అన్ని కొత్త లైట్ వెయిట్ ఐటమ్ తెప్పించామండి ఇది కంచి ధర్మవరం క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఇది స్మూత్ ఉన్నాయి మంచి ఐటమ్ తెప్పించాను ఇది అక్కచెలల కోసం కొత్త వెరైటీ తెచ్చాను పాత వాళ్ళకైతే అందరికి తెలుసు కొత్త వాళ్ళ గురించి చెప్తున్నాను మన షాప్ అడ్రస్ వచ్చి ముంతాజ్ మార్కెట్ లో ఉంటదండి గ్రౌండ్ ఫ్లోర్ లో ఈ మంచి అక్కచెలలో చెల్లెలు పాత వాళ్ళకైతే అందరు తెలిసి కొత్త వాళ్ళ గురించి చెప్తున్నా మంచి కలెక్షన్ తెచ్చినండి మీరు వీడియో ఏ మాత్రం కొంచెం మిస్ అయినా మంచి శారీ మిస్ అయిపోతారు అవును ఇది మంచి మంచి క్వాలిటీ ఉందండి మంచి శారీ చూసేసి ఎంబడే ఆర్డర్ పెట్టాను అవునండి ఎందుకంటే ఇప్పుడు సీజన్ మళ్ళీ పెరుగుతాయి రేట్లు చాలా బాగా మంచి ఆఫర్ రకాలు ఇస్తున్నాయి చూడండి ఐటమ్ అండి ఇది చాలా బాగుంటుంది ఐటమ్ ఇది పట్టు ఐటమ్ అండి ఇది ఫ్యాన్సీ కాదు మంచి క్వాలిటీ ఉంటది మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటది ఇందులో మంచి మంచి కలర్స్ తెప్పించాను మళ్ళీ ఇది రీస్టాక్ వచ్చిందండి చాలా బాగుంటుంది బాగా నడుస్తుంది ఇది పూజల కోసం నడుస్తుంది అండి కలర్ కాంబినేషన్ లో మన దగ్గర చాలా మంచి వేరే కలర్స్ ఉన్నాయి చూడండి ఇందులో కలర్స్ ఉన్నాయి ఏ కలర్స్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ పన్నెండు పన్నెండు వంద పట్టు అండి ఇది ఫ్యాన్సీ కాదు ఓన్లీ పన్నెండు వందలకి ఆఫర్ పూజల టైం కాబట్టి ఆఫర్లు ఇస్తున్నామంటే బల్క్ లో అయినా సింగిల్ శారీ అయినా హోల్సేల్ రేట్ ఇస్తాము ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము మంచి శారీస్ మంచి కలెక్షన్ ఉందండి ఎంబడి ఆర్డర్ పెట్టండి చాలా బాగుంటుంది ప్రైస్ కూడా తక్కువ చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి ఇది కంచిపురం ది ఫ్యాన్సీ పట్టు అండి ఇది పట్టు ప్యూర్ అని కంచిపురం కంచిపురం ది ఫ్యాన్సీ పట్టు ఇది చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇప్పుడు పూజల కోసం లైట్ వెయిట్ అడుగుతున్నారు కదండి తక్కువ రేట్ లో ఈ తక్కువ రేట్ బాగుంది తక్కువ రేట్ అయితే మీరు తెప్పించాను పట్టు సూపర్ బానే ఉంటది ఇది ఈ సారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది కంప్లీట్ శారీ ఇలా ఉంటదండి కంప్లీట్ శారీ ఇలా ఉంటది సూపర్ ఉందండి ఇది చాలా అతి తక్కువ ప్రైజ్ లో అండి ఇది సారీ ఇందులో కలర్ కాంబినేషన్ లో ఒకసారి చూడండి అంత మంచి కలర్స్ చూడండి అతి తక్కువ ప్రైస్ అండి ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ అండి పూజల కోసం పెట్టాము టూ ఫిఫ్టీ అండి ఇది రెండు వందల యాభై రూపాయలు ఇంత ఛాలెంజింగ్ ప్రైజెస్ మేడం ఇది చాలా తక్కువ రేట్లో వచ్చింది. తక్కువండి ఇది ఇది తక్కువ అంటే చాలా పూజల కోసం పెట్టాను. అవును రీసెంబల్ పైలో ఒక మీరు ఇది దీంట్లో ఎన్నైనా తీసుకోవచ్చు. ఎన్నైనా తీసుకోవచ్చు హోల్సేల్ రేట్ సింగిల్ పీస్ అయినా హోల్సేల్ రేటే ఇస్తున్నా. ఓకే చూడండి ఇది ఐటమ్ చూడండి ఇది కంచిపురం ఇది కంచిపట్టు అండి ఇది. కంచిపట్టు. కంచిపట్టు ఫ్యాన్సీలో ఉంటదండి కంచిపట్టు అంటే కంచిపట్టు కాదు. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి. కలర్ కాంబినేషన్ ఫుల్ బూటా ఉంటదండి ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది ఎక్సలెంట్ శారీ అండి ఇది న్యూ స్టాక్ తెప్పించాను ఇది ఈ సారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ప్లేన్ కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది బాగుంది కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి ఇది కలర్స్ స్టాక్ కొత్తగా వచ్చింది ఇది తక్కువ స్టాక్ ఉంది ఎంబడి ఆర్డర్ పెట్టాలి ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూపిస్తాను చూడండి అన్ని సింగల్ కలర్స్ ఉంటాయండి ఎంబడే మంచి కలర్స్ చూసి తొందరగా ఆర్డర్ ఇవ్వండి చాలా బాగుంది మంచిగా ఉంది మేడం ప్రైస్ ఎలా ఇస్తుంది మేడం ప్రైస్ ఇది ట్రిబుల్ నైన్ అండి కేవలం ట్రిబుల్ నైన్ ట్రిబుల్ నైన్ ఆఫర్ ఇది శ్రావణ ఆఫర్ లో ఆఫర్ ప్రైస్ పెట్టండి ఇది చాలా తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ ఇస్తుంది మేడం శ్రావణ మాసం అందుకోసం ట్రిబుల్ నైన్ లో ఇస్తుంది ట్రిబుల్ నైన్ సింగిల్ చీర బల్క్ ఎనిమిది ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం సింగల్ చీర ఆల్ సింగిల్ అయినా ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తామండి సింగిల్ పీస్ అయినా కానీ హోల్సేల్ రేటే ఇస్తాం తీసుకోండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి ఇది కూడా చాలా బాగుంటుందండి ఇది కలెక్షన్ ఇది చాలా నడుస్తుంది మన దగ్గర అయితే ఇప్పుడు న్యూ నడుస్తుంది ఇది అంటే సూపర్ ఐటమ్ అండి మీనా పట్టు చాలా బాగుంది చూడండి సారీ శారీ మొత్తం మీనా వచ్చింది సెల్ఫీ టైప్ అంటారు అండి ఇది ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది చూడండి లో కూడా మీనా పళ్ళు బ్లౌజ్ బాగుంటదండి ఈ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది చూడండి పళ్ళు ఓకే కంప్లీట్ శారీ మళ్ళీ చూపిస్తా చూడండి సూపర్ లుక్ అండి ఇది రియల్ చాలా బాగుంది ఐటమ్ ఇది మొత్తం అండి ఇది క్వాలిటీ ఐటమ్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ తెప్పించానండి దీంట్లో ఎంబడే మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేస్తే ఆల్ ఇండియా సింగల్ శారీ అయినా ఎక్కడైనా పంపిస్తాము బల్క్ లో అయినా ఇస్తామండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌసండ్ రూపీస్ కేవలం రూపాయలు ఇలాంటి చాలా మంచి రకాలు కానీ చూడండి ఇది ప్యూర్ గద్వాల్ అండి ఇది పెద్దవాళ్ళ కోసం మనం కూడా పూజలకు చాలా యూజ్ అవుతుంది ఇది ప్యూర్ ప్యూర్ గద్వాల్ కాటన్ అండి ఇది దీంట్లో ఏ మిక్స్ ఉండదు ప్యూర్ ఉంటది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇంకా మీ దీంట్లో కలర్స్ కొన్ని ఉన్నాయి చూపిస్తాను చూడండి మంచి కలర్స్ ఉన్నాయి ఏ కలర్స్ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి ఇప్పుడు వీడియోలో కొన్నే పెట్టామండి మీకు ఇంకా కావాలన్నా ఇంకా మీకు వాట్సాప్ లో కలర్లు పంపిస్తాను ఇందులో ఏ శారీ నచ్చినా మీరు ఎంబడ స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి కేవలం ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ పదిహేను వందల యాభై రూపాయల్లో ప్యూర్ గదివాల ఐటమ్ ఉంది ఇది చాలా బాగుంటుంది ఐటమ్ మీరు తీసుకెళ్ళండి దీంట్లో ఎన్నెన్న కావాలో తీసుకొస్తే హోల్సేల్ వాళ్ళంటే ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది ఛాలెంజింగ్ ప్రైస్ చూడండి ధర్మవరం క్వాలిటీ ఇంకో ఐటమ్ ఉంది చూడండి ధర్మవరం ధర్మవరం పట్టు ఇది సెల్ఫీ టైప్ పట్టు అని కూడా అంటారు చాలా బాగుంటుంది ఐటమ్ ఇది ఇది చాలా నడుస్తుంది అండి పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా ఈ ఐటమ్ చాలా నడుస్తుంది మంచి కలెక్షన్ తెప్పించాను అక్క చెల్లెళ్ల కోసము క్వాలిటీ బాగుంది క్వాలిటీ బాగుంది బట్ అవి స్మూత్ గా ఉంది ఫైన్ ఉంది ఈ సారీ పళ్ళు చూపిస్తాను చూడండి చాలా చూడండి రిచ్ పళ్ళు ఉంది చాలా బాగుంది ఈ సారీ బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తారు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటది కంప్లీట్ శారీ మళ్ళీ చూడండి సూపర్ కలెక్షన్ అండి చాలా బాగుంది ఐటమ్ ఇది ఇందులో కలర్ లో ఒకసారి చూడండి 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 ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ ఫిఫ్టీ చాలా అతి తక్కువ ధరలో ఫైవ్ హండ్రెడ్ అవుతుంది కానీ వాళ్ళ చాలా ఛాన్స్ లో ఐటమ్ వచ్చింది ఇది చాలా తక్కువ ప్రైస్ మేడం ఆఫర్ ప్రైజ్ లో పెట్టామండి పూజలు ప్లస్ పెళ్లిలో సీజన్ ఉంది కాబట్టి ఆఫర్ ప్రైజ్ లో పెట్టాము చూడండి చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి ఇది తానా బూట్ అంటారు ఇది ఐటమ్ చాలా బాగుంటుంది ఇది తానా బుట్ ఉంటే స్మాల్ డిజైన్ ఉంటది లైట్ వెయిట్ లో వచ్చిందండి ఐటమ్ ఇది కొత్తగా ఉంది సెల్ఫ్ లో వచ్చింది కంట్రెస్ లో ఉన్నాయి రెండు ప్రైజులు ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటదండి చూడండి कंप्लीट सारी मल्ली जोपी స్మాల్ డిజైన్ అండి ఇది ఇంత స్మాల్ డిజైన్ ఎక్కడ లేదు మన దగ్గర న్యూ స్టాక్ లో వచ్చింది ఇది అక్క చెల్లెల కోసం అక్క చెల్లెల కోసం మంచి కలెక్షన్ స్మాల్ డిజైన్ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి తెప్పించాము ఇప్పుడు పూజలు కూడా ఉన్నాయి కదండి పూజల కోసం కూడా చాలా అక్క చెల్లెలు కొత్త వెరైటీ కట్టాలని ఇంకా సెల్ఫీ మోడల్ అక్కలు చెల్లెలు సేమ్ సేమ్ వేసుకోవాలన్నా గానీ మన దగ్గర ఎన్ని పీసులు కావాలన్నా దొరుకుతాయి అండి అందుకే ఇవన్నీ మీకు చూపిస్తున్నా ఇంకా కొన్ని శాంపిల్ ఇంకా ఈ శాంపిల్ చూపిస్తే ఇంకా కలర్లు కూడా ఉన్నాయి ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ హండ్రెడ్ ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ మంచి ఐటమ్ ఉంది క్వాలిటీ బాగుంది తీవ్ర ఉండేది సెల్ఫ్ కావాలంటే చాలా మంది అడుగుతారు ఇలాంటి సెల్ఫ్ డిజైన్లు లో చూడండి సింగిల్ తీసుకోవాలంటే తీసుకోండి బల్క్ తీసుకోవాలంటే తీసుకోండి ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ వచ్చింది చూడండి చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి ఇది ధర్మవరం పట్టి బ్రైడల్ శారీ అంటారు ఇది లైట్ వెయిట్ స్మూత్ క్లాత్ అవునండి అన్ని మంచి క్వాలిటీ మంచి ఐటమ్ ఉంటది మన దగ్గర చూడండి ఒకసారి రియల్ ఇంకా చాలా బాగుంటది అండి మీకు వీడియో ఎలా కనిపిస్తుందో రియల్ గా అయితే చాలా అంటే చాలా బాగుంది ప్యూర్ ప్యూర్ లుక్ అండి కంచు పట్టి బ్రైడల్ వెడ్డింగ్ శారీస్ కూడా యూజ్ అవుతుంది మేడం బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది పల్లెల్ కోసం చాలా బాగుంటది ఈ సారీ పల్లె ఈ విధంగా ఉంటది చూడండి గ్రాండ్ ఉంది మేడం చాలా గ్రాండ్ ఉంది బోర్డర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి ఇందులో కలర్లు డిజైన్లు ఇంకా చూడండి చాలా ఉన్నాయి శాంపిల్ కోసం కొన్నే పెట్టాను ఇంకా ఇందులో మీకు ఏ కలర్ శారీ నచ్చినా ఎంబడే మీరు ఆర్డర్ పెట్టాలండి బ్రహ్మాండమైన కలర్స్ ఉన్నాయి అద్భుత కలర్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ కేవలం టూ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఇస్తుంది మేడం రెండు వేల రెండు వందలు ఇలాంటి మంచి చీరలు తీసుకోండి ఇప్పుడు బ్రైడల్ చీరలు చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తుంది మేడం ఎందుకంటే ఆఫర్ ఉంది దాన్ని బట్టి చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి ఇది కూడా టిష్యూ పట్ అండి చాలా బాగుంది లైట్ వెయిట్ ఇది ఇది బార్డర్ లో పోచంపల్లి వచ్చింది ఐటమ్ కూడా చాలా బాగుంది ఇది న్యూ ట్రెండ్ అండి కొత్త వెరైటీస్ తెప్పించాను ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది బ్లౌజ్ వచ్చేసి పళ్ళు మ్యాచింగ్ లో ఉంటదండి ఓకే కంప్లీట్ శారీ ఇలా ఉంటది చూడండి ప్యూర్ టిష్యూ పట్టు ప్యూర్ టిష్యూ పట్టు చాలా బాగుంటుంది బార్డర్ లో పోచంపల్లి అని ఉంది ఇంకో వెరైటీస్ కూడా చూపిస్తాను చూడండి దీంట్లోనే టిష్యూ పట్టులోనే బార్ కడ్డీ బార్డర్ వచ్చింది కడ్డి బార్డర్ వచ్చింది చాలా నైస్ చూడండి పట్టు నెంబర్ వన్ పట్టు దీంట్లోనే ఉందండి ప్రైస్ వచ్చేసి ఇది టూ వన్ పడుతుంది అండి ఒక్క వంద ఇంకా బాగుంటది క్వాలిటీ చాలా బాగుంటది అన్ని వేరే వేరే డిజైన్స్ ఉంటాయి చూడండి దీంట్లో ఏదన్నా చిన్న తీసుకొని దీంట్లో రెండు ఉన్నాయి పోచంపల్లి బార్డర్ కడ్డి బార్డర్ కడ్డి బాడర్ చూడండి బ్రైడల్ శారీ చూపిస్తున్నా ఇది లైట్ వెయిట్ ఉంటది బట్టన్సెప్ట్ ఉంది కొత్తగా ఉందండి మొత్తము ఇది కాంబినేషన్ కూడా బ్లూ కాంబినేషన్ తోటి చాలా బాగుంది మధ్యలో మొత్తం లైన్స్ లైన్స్ కూడా మొత్తం ఇప్పుడు ఈ లైన్స్ చాలా ఇష్టపడుతున్నారు అందుకని అందుకనేది స్టాక్ మనం తెప్పించామంటే ఎవరి దగ్గర లేదు ఇది మన దగ్గరనే ఉంది చాలా బాగుంది పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది అండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది మొత్తం బ్రాకెట్ బ్రాకెట్ బ్లౌజ్ బ్లౌజ్ ఇందులో కలర్లు కూడా ఇంకా ఉన్నాయి చూపిస్తాను చూడండి కలర్లు డిజైన్లు అన్ని కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి న్యూ స్టాక్ తెప్పించామండి కలర్స్ మొత్తం వేరే వేరే కలర్స్ ఉన్నాయి మేడం అన్ని డిజైన్స్ చూడండి చెక్ డిజైన్ మీనాకరీలు ఉంది అన్ని చాలా బాగున్నాయి మంచి రకాలు ఉన్నాయండి

మంచి రకాలు చూపించారు మేడం చూడండి ఇంకా చాలా మంచి రకాలు ఇక్కడ జ్యోతి సారీస్లో దొరుకుతాయి మీరు షాప్కి విజిట్ చేస్తే ఇలాంటి పట్టు పడకాలు కూడా చాలా ఉంటాయి వీడియోలో చూపించలేరు మీరు సో విజిట్ చేయండి లేకుంటే ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది నెంబర్కి కాల్ చేయండి వీడియో కాల్ చూసి కూడా చూడవచ్చు చాలా ఆఫర్ రకాలు మీకు సింగల్ బల్క్ ఎక్కడ పంపిస్తారండి సో చాలా మంచి వీడియో లైక్ చేయండి ఖచ్చితంగా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్